నీలో ఉన్నాడే వాడు సాతానుగాడు, ఆడు తిని నిన్ను, నీ శక్తిని, నీకున్న బలాన్ని ఉడిగిపోయేటట్టు చేస్తున్నాడు. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే పీడకలలు, చెడు కలలు. నీ శరీరంలో ఉన్న బలమంతా ఉడిగిపోయి సచ్చుబడిపోయి పళ్ళు ముందుకొచ్చి పరిస్థితి దారుణంగా మారిపోద్ది. మా ఆయన గారు నన్ను సరిగా చూడటం లేదండి. ఏమండి ఎందుకు చూడండి, ప్రేమించి పెళ్లి చేసుకున్నావుగా, ఆ వయసు మీద ప్రేమించాడండి, పళ్ళు అప్పుడు బాగానే ఉన్నాయి. ఇప్పుడు సాతాను చేత కట్టబడ్డాడు, సాతాను చేత కట్టబడింది. తినడం అక్కడే తెలుసు కానీ ప్రార్థన చేసుకోవడం కానీ, బైబిల్ చదువుకోవడం కానీ, ఆత్మ సంబంధమైన కార్యములు ఆలోచించడం కానీ, దేవుని కార్యక్రమాల్లో తలమునకలై ఉండడం కానీ, ఇలా నాలాగా కట్టబడిన కట్లతో ఉన్నటువంటి వాళ్ళ కట్టని నేను విడిపించాలి, అది నా యేసయ్య మనస్సులో ఉన్న ఆలోచన అని ఆలోచన లేకుండా ఎంతసేపు తిండి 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 తిండి. యేసన్న గారు మా ఆయనకి చెప్పండి కాయలు తెచ్చిపెట్టమనే, కాయలు తెచ్చిపెట్టమనండి మా ఆయనకి చెప్పండి. నేను రోజు రోజుకి నీరసం అయిపోతున్నాను ఇద్దరిని, కానీ నేను ఇంకా ఓపిక ఉందండి నా దగ్గర. తెచ్చి పెట్టమనండి, కాయలు తెచ్చి పెట్టమండి. ఆడి జీతం అంతా కాయలో కాయలో కాయలు అని తినేది. తిన్నా బలం రాకపోతే యేసన్న గారు నన్ను తీసుకెళ్ళి సీపించమనండి, సీపించమానండి, నన్ను తీసుకెళ్ళి సీపించమానా? ఎక్కడ సీపించేది? తిన్నది జాలక మళ్ళీ సీపించాలా? సరిగ్గా ప్రార్థన చేసి మోకరిస్తేగా దేవుడికి శక్తి ఇచ్చేది. ఆ కట్లు తెగాలి. కట్లు తెగిన వాళ్ళు కట్టబడిన వాళ్ళ విషయమై ప్రయత్నించి ఆ కట్లను తెంచేదానికి నడవాలి, ముందుకు సాగాలి, నోరు తెరవాలి, మాట్లాడాలి. ఆ కట్ల నుంచి వాళ్ళని విడిపించాలి. ఆ ముఖంలో కళ ఉండదు. ఏమో బ్యాగులు పోగొట్టుకున్న రాణిలా కూర్చుంటుంది బస్టాండ్లో బ్యాగులు పోయినట్టు. ఆ ముఖం చూస్తేనే ఏమో పోగొట్టుకుంది అనుకుంటాం. ఏం పోగొట్టుకున్నామంటే ఏం లేదులే అంటది. ఏమి పోకపోయినా అన్నీ పోగొట్టుకున్నట్టు కూర్చుంటుంది. ఒక్కొక్కడు పుల్లెత్తి అటు వేయడు, ఒక పుల్లెత్తి అటు వేయడండి. ఒక్కొక్కడు ఏళ్ళకొచ్చి తింటాడు, టైం ప్రకారం వచ్చి తింటాడు.
తినేటప్పుడు ఒట్టి పప్పు పచ్చడి వేస్తే ఎగరతాడు, పీటలన్నీ ఎగరతాయి, దువ్వెనలన్నీ ఎగరతాయి, మంచాలు కూడా ఎగరతాయి, కంచాలు ఎగురుతాయి. పని వాడు మాత్రం చేయడు. దుర్నీతి బంధకముల చేత కట్టబడినవాడు, అబద్ధాలతో కట్టబడినవాడు, త్రాగుబోత్తనంలో కట్టబడినవాడు, వ్యభిచారపు మత్తులో కట్టబడినవాడు, మోసపు మాటలు చెప్పి బ్రతకాలని కోరుకునేవాడు. తిన్నంతసేపు తిని ఖర్చుకు డబ్బులు ఇవ్వని అడుగుతాడు. మరలా ఖర్చుకు డబ్బులు అంటే వీడికి పాన్ పరాకు నవ్వలేదానికి. వీడు సిగరెట్ తాగిన ఖర్చుకు డబ్బులు చేసుకున్న పుణ్యానికి ఆ అమ్మాయి ఎక్కడో అక్కడో ఇక్కడో తీసుకుని వచ్చి ఇస్తుంటే నా భార్య మంచిదేలే అని చెప్పి తింటా ఉంటాడు. ఈ దరిద్ర బుద్ధులు, కొంచెము కూడా రోషం లేని బ్రతుకు. నా ప్రియమైన సహోదరులారా, ఒకసారి ఆలకించండి. యేసయ్య మనసులో ఉన్న ఒకే ఒక ఆలోచన ఏంటో తెలుసా? కట్టబడిన ప్రతి గాడిద విడుదల పొందాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేశాను కనుకనే చేతులెత్తి హల్లెలూయా అంటున్నారు. హల్లెలూయా. నీ నోళ్ళను కట్టిన కట్టలోంచి విడిపించాను కనుకనే హల్లెలూయా హోసన్నా అని అనగలుగుతున్నారు. మరి కట్టబడిన వాళ్ళ సంగతి ఏంటి? స్తోత్రం అనమని మూతి మీద పోడు అనరు, హల్లెలూయా అనమను అనరు. పట్టిన అమ్మాయిని ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. మగ్గాలు పట్టింది ఆ అమ్మాయికి. ఏం గాలి? మగ్గాలి. ఆడ మనిషి కదా, ఆడవాళ్ళతో ఉండదు ఎప్పుడో. మగపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడే మెలకలు తిరుగుతూ ఉంటుంది. ఆ మగ్గాలు పట్టింది. మీకు చెప్పొద్దు మరి, మీకు చెప్పకే ఊరికి చెప్పేది. సొక్కా వేసుకుంది, ప్యాంట్ వేసుకుంది, తలకి రుమాలు కట్టింది, వస్తూ ఉంది. నలుగురు ఐదుగురు మనుషులు పట్టుకొచ్చారు, వాడు కూర్చోబెట్టారు. అందరినీ వదిలిపెట్టి ముందుకు ముందుకు ఉరుకుతూ ఉంది, కళ్ళు అమ్మను ఉరుకుతా ఉంది. ఇట్లాంటి సూపులు నేను చాలా చూశాను అనుకున్నా. నేను వెంటనే దాని దగ్గరికి పోకుండా కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నా. వాళ్ళు వచ్చి, ఏమండి ఏసన్న గారు ప్రార్థన చేయండి, పట్టుకోలేకపోతున్నా, ప్రార్థన చేయండి, దీనికి ప్రార్థన చేయండి అన్న. వదిలా అన్న, వదిలేశారు. వదిలితే మళ్ళీ గప్చిప్పుగా కూర్చుంది. అంతదాకా పెద్ద గొడవ చేసి ఇప్పుడు వదిలేస్తే కూర్చుంది. ఇక నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ సంగతి అన్నా. ఇట్లాగే అన్నా, నువ్వో నోట్లో ఏమో కొనుక్కుంటున్నావే అది ఆపు అని నన్నన్నది. నేనేమన్నానో చెప్పు. నేను అది అనకూడదు కానీ నువ్వు ఆపు. నేనేమన్నానో అది చెప్పు. నువ్వు కొనుక్కుంటున్నావు, ఇందాక నుంచి కూర్చొని కొనుక్కుంటున్నావు, ఏమో కొనుక్కుంటున్నావు, ఆపు. నేనేం కొనుక్కున్నానో తెలుసా? మనసులో ఏసు రక్తం ఏసు రక్తం అని అనుకున్నా, అంతే, ఇంకేమనలా. ఏసు రక్తం అనే మాట అనుకున్నానండి, ఇంకొకటి అనలేదండి. నేను బయటికి వినబడలేదండి, నాలో నేనే అనుకున్నా. అదంటది నువ్వు కొనుక్కుంటున్నావే అది ఆపో. ఏం కొనుక్కున్నానో చెప్పు, నేను మనసులో ఏమనుకున్నానో చెప్పు. చెప్పలా చెప్పలా. ఏ ఏసు రక్తం అన్నా, అంతే అన్నా. బోర్లు పడిపోయింది, బోర్లు పడిపోయి పాములాగా ఇట్లా పాకింది. పాములాగా పాకి గుమ్మం దాటి అవతలకు పోయి అట్లా పోతుందండి. అక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉంది, ఇంతలా కొమ్మ పొలపొలపొలపొలమని విరిగి కింద పడిపోయింది. కొమ్మ, ఇంతలా కొమ్మ. అప్పుడు నేను అనుకున్నాను, నా కాలో చెయ్యి ఎరగొట్టాలనుకున్నాడు ఇటు సాతానుగడు, ఎరగొట్టలేక యాప చెట్టు మీద పడ్డట్టున్నాడు వీడు, సుపనాథుడు వీడు యాప చెట్టు మీద పడతాడు వీడు, పండిలే ఎన్ని కొమ్మలు ఎరిగితే మాత్రం నాకేమి. నా ప్రక్కన ఎవరున్నారు? నాతో ఎవరున్నారు? నాతో యేసయ్య ఉన్నాడు. ఆయన రక్తపు కాపుదల ఉంది. హల్లెలూయా. ఆయన రక్తపు కోటలో నేను ఉన్నాను. హల్లెలూయా. ఆ రక్తాన్ని దాటి లోపలికి ఎవరు రాలేడు, రాకూడదు కూడాను.